హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chukka kurakar అండి. ఆకుకూరల్లో అందరికీ ఇష్టమైన కర్రీ చుక్కకూర అండి. చాలామందికి అయితే ఇష్టం ఉంటుంది కదా, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, మూడు టమాటోలు, అలాగే మూడు రెబ్బల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోవాలండి. చుక్కకూరనైతే కట్ చేసుకొని ఇలాగైతే వడగట్టుకోవాలి కడిగేసి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయినైతే పెట్టేసుకుంటున్నానండి. ఇందులోకి three and half tablespoon ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. ఆకుకూరలో ఆయిల్ అనేది ఎక్కువగా అయితే పట్టదండి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలైతే వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే వెల్లుల్లి రెబ్బలు ఏదైతే ఉన్నాయో అవైతే దంచి వేసుకుంటున్నానండి. హెల్త్కు చాలా మంచిది అండ్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి వాడడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగంత కరివేపాకుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కరివేపాకు కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా ఒకసారి మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్స్ పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాకైతే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలాగైతే ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూరనైతే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకు గిన్నెలో పట్ట లేకుండా ఎక్కువగా కనిపిస్తుంది కదండి. ఇది ఉడికిపోయిన తర్వాత కొద్దిగా అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇలాగైతే మొత్తము ఆకుకూరనైతే ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగైతే మొత్తం చిన్న చిన్నగా కలిపేసుకోవాలండి. ఆకుకూర అనేది త్వరగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగైతే త్వరగా అనేది ఉడికిపోతుందండి. చక్కగా మొత్తం ఆనియన్స్ ఆకుకూర అంతా కలిసేలాగైతే మొత్తం కలిపేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలాగైతే కలిపేసుకున్నానండి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అయితే వేసి ఇలా చక్కగా అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆకుకూరలో నుంచి వాటర్ అయితే ఎలా రిలీజ్ అవుతుందో. ఇదంతా ఉడికేలాగైతే ఉడికించుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే మన టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని చక్కగా మొత్తం అయితే అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలాగైతే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకొని లిడ్ అయితే పెట్టేసుకుంటున్నానండి. లిడ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూద్దామండి. చూస్తున్నారు కదండి, చక్కగా ఎలాగైతే ఉడికిపోతుందో. మొత్తం అయితే వాటర్ అనేది అంతా ఎగిరిపోయేలాగైతే ఉడికించుకోవాలండి. టమాటోస్ కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఇందులోనే మన స్పైస్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కారం ఇలా ఉండలు లేకుండా అయితే చక్కగా మొత్తం కలిపేసుకోవాలండి. కారం అనేది మొత్తం ఆకుకూరకు పట్టేలాగైతే ఇలా చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే లిడ్ పెట్టి ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కారం అనేది మగ్గిపోయింది. కారం అంతా మగ్గిపోయి పైకి ఆయిల్ వచ్చేలాగైతే ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.